మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుత జనరేషన్లో ఓల్డేజ్ హోమ్లు అంటే వృద్ధాశ్రమాలు ఎక్కువైపోతున్నాయి. నవమాసాలు కని పెంచిన పిల్లలే తల్లిదండ్రులు తీసుకెళ్లి వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేస్తున్నారు. పిడికెడు అన్నం పెట్టలేక వారిని వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తున్నారు. కడుపున పుట్టిన పిల్లలే తీసుకొచ్చి అనాథాశ్రమాల్లో వదిలేశారన్న బాధని దిగమింగుకోలేక ఎంతో శోకసంద్రమైనటువంటి వృద్ధాశ్రమం ఉన్నటువంటి అమ్మల్ని కలుద్దాం పదండి. నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు గడ్డం విజయలక్ష్మి అండి.
జయలక్ష్మి గారు. ఏ ఊరు?
విజయలక్ష్మి, మాది విజయవాడ అండి.
విజయవాడేనా? ఎంతమంది పిల్లలు?
నాకంటే ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు అండి.
ఇద్దరు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద ఫ్యామిలీయే.
పెద్ద ఫ్యామిలీ అండి. మా ఆయన గారు మిషన్ పని చేసేవాడు అండి. విజయ విజయవాడ విజయవాడ సత్యనాపురం అండి మాది.
మీ ఆయన మిషన్ పని చేసేవారా? ఆహా, ఓకే.
సత్యనాపురంలో ఉన్నామండి. పంతొమ్మిది వందల అరవై ఐదులో నా పెళ్ళి అయింది. అరవై ఏళ్ళలో మా పెద్ద అబ్బాయి పుట్టాడు. అరవై ఎనిమిదిలో విజయవాడ వచ్చామండి. నలభై ఏళ్ళు ఉన్నానండి. మా పిల్లల పెళ్ళిళ్ళు చేశాము. ఈయన కాలం చేశాడండి. ఇక నాకు ఎటు దారి లేకుండా పోయిందండి. కోడళ్ళ మూలంగా నేను ఇక్కడికి వచ్చేసానండి.
కోడలు మూలంగానే.
వచ్చే కొడుకు మంచోళ్ళు, ఓ తాగుబోతుడు కాదు, సిగరెట్ తాగడు, బీడి తాగడు, ఒక్క పని చేసుకోండి. అది సంగతి అండి. ఇక నా కోడళ్ళు బాగా పడలేకండి నేను వాళ్ళకి చెప్పకుండా నేను వచ్చేసాను.
చెప్పకుండా వచ్చేసారా?
చెప్పకుండా వచ్చేసాను. ఎందుకంటారు, నేను వెయ్యి రూపాయలు ఇచ్చినా కూడా నాకు తద్దన్నం పెడుతున్నారండి.
వెయ్యి రూపాయలు తీసుకుని కూడా మీకు సద్దానం పెడతారు ఇంట్లో వాళ్ళ.
పెడుతుంది ఏంటమ్మా ఇట్లా పెడుతున్నావు అంటే, నేను పెట్టేది ఇష్టం అవుతుంది ఇలా చెప్పాను
ఇష్టమైతే ఉండు, లేదా వెళ్ళిపోని.
అన్నారు. కొడుకులు ఏమంటానికి అక్కడ అవకాశం లేదండి. కొడుకులు ఏదైనా అన్నారంటే వాడిని వాళ్ళని కూడా వెళ్ళగొట్టి చేస్తాను
వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు.
అందుకని చేతండి ఎట్లాగే ఈ ఊరు వచ్చి రెండు వేల ఐదులో ఈ ఊరు వచ్చానండి నేను. ఇక అట్లాగే వండుకొని తినేదానండి. నాకు ఒక కూతురు ఉండేది, పిచ్చ కూతురు ఉండేదండి. ఆ అమ్మాయికి పెట్టుకొని నేను అట్లాగే బియ్యం అవి తెచ్చుకున్నప్పుడు ఈ ఇంటి అద్దె కట్టుకుంటా బతికేదాన్ని. వాళ్ళని కట్టమంటే మా సంసారాలు పెద్ద పెద్దవాడికి పిల్లలు లేరండి. చిన్న అబ్బాయికి ఒక మగ పిల్లడు, ఒక ఆడపిల్లండి. పెళ్ళాం పెద్ద రాక్షసు అండి, పెద్ద రాక్షసు చిన్న పెళ్ళాం.
పెద్ద పిల్ల, పెద్ద తన వైఫ్, రెండో రెండో అబ్బాయి.
రెండో భార్య, రెండో కొడుకు భార్య అండి. రెండో పెద్ద అబ్బాయి ఏమన్నా పడుకుంటానయ్యా వచ్చి మీకు రెండు వేలు ఇస్తానయ్యా అంటే మా ఇంట్లో సో మా ఇంట్లో చోటు లేదమ్మా పడుకుంటానికి.
షోల్డర్ షాట్ తీసుకో.
మరి మేము మూడు పెళ్ళాము కొడుకు పడుకుంటానికి చోటు ఉంది, మాకు లేదమ్మా.
ఏమనేవాళ్ళు అంటే ఆవిడతో నీకేంటి కోడలతో ఇబ్బంది?
కోడలు మన నాకా ఓపిక లేదు సార్, నాకు ఎనభై ఏళ్ళు వచ్చినాయి.
అవును.
ఏమైనా పెళ్లి పెళ్లి చేయ పని చేయాలంటే నేను చేయలేకపోతున్నాను. ఆకలిగా నేను ఉండలేకపోతున్నాను. పెట్టమన్నాను, అప్పుడే టైం అయిందా, అప్పుడే పెట్టమంటారా అని అన్న ధ్యాసలో పోతున్నాను
అప్పుడే పెట్టాలి నీకు అన్న టైం అయిపోయింది, అప్పుడే ఆకలేసేస్తున్నాను అంటారా?
అంటారు. అది కాకపోతే ఆ రోజులు అత్తలో కోడలు అసలు ఉంచేవాళ్ళండి. ఆ మాకు ఇద్దరు మధ్య నుంచి మా అత్తమ్మ చచ్చిపోయారండి.
మరి మీ పిల్లలు ఏం మాట్లాడేవాళ్ళు కదా కనీసం వాళ్ళు ఇట్లా?
మాట్లాడితే అవకాశం లేదండి, అక్కడ అవకాశం లేదు. నా ముందు నన్ను అమ్మ అని కూడా అనరండి వాళ్ళు. వాళ్ళు నాకు పెట్టకపోయి నన్ను అమ్మ అంటే చాలనుకుని దాన్ని లేదండి.
వాళ్ళు నీకు అన్నం పెట్టకపోయినా అమ్మ అని పిలిస్తే చాలు నీకు.
నేను అన్న చాలు నాకు అమ్మ ఏంటి అమ్మ అంటే చాలు. ఇదివరకు వచ్చేవాళ్ళు ఇక్కడికి, ఇప్పుడు రావట్లేదు. భగవంతుడు నాకు నాలుగు వేలు వస్తున్నాయి కదండి, మూడు వేలు వీళ్ళకి వెయ్యి రూపాయలు నేను జరుపుకుంటున్నాను.
ఉమ్. అదే.
ఎప్పుడన్నా వాళ్ళకి దయ ఉంటే ఏదో రెండు వందలు ఇచ్చేసి వెళ్తారండి.
ఉమ్.
ఇక లేకపోతే ఇప్పుడు అది కూడా లేదండి.
ఉమ్.
చాలా ఇది వాళ్ళు ఆ పని ఈ పని చేశానండి.
ఉమ్.
మా వాడు బాగానే ఉండేవారు కాదండి.
ఉమ్.
అంత పెద్ద తెలివిగలవాడు కాదండి. మాది గుడివాడ దగ్గర భూషణగూడ అండి, మా స్వగ్రామం.
ఉమ్. ఉమ్.
మాదంతా ఆసాం ఊరండి.
ఉమ్.
మా మామ పొలం పనులు చేసేవాడు.
ఉమ్. ఉమ్.
మాకు మా అమ్మకి ఐదు మోపులు, నేను ఒక్కతే ఆడపమ్మండి.
ఉమ్.
చాలా గారాబంగా పెరిగానండి.
ఉమ్.
ఇది నా పరిస్థితి అండి. అప్పుడు ఈ mangalagiri వచ్చాక ఇక్కడ అంతా బాగా తెలిసి ఉంటే ఎందుకు మాటలు పడతావు, వాళ్ళు ఎట్టగో నేను చూడరు అని అంటే ఇక్కడ ఉన్నది కనుక్కొని పలానా ఆశ్రమం ఉందంటే ఇక్కడికి వచ్చేసేసాను.
ఉమ్. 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 ఇంట్లో చెప్పకుండా వచ్చేసావమ్మా?
చెప్పకుండా వచ్చేసాను.
ఉమ్.
చెప్పనా నాకు ఎందుకు వచ్చింది, సాయంత్రానికి కానీ ఇక్కడ ఉన్నా అంటే నీ బట్టలన్నీ రోడ్డు మీద కొడతాను అని చెప్పి అందండి.
ఉమ్. అందా? సాయంత్రం కల్లా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోకపోతే నీ బట్టలు రోడ్డు మీద వేస్తాను.
నేను వేసేస్తాను ఈ మాట పట్టం ఎందుకు, వచ్చాక నలుగురు అంటే అసహ్యంగా ఉంటుంది అని అంటే తెల్లారుజామున ఐదింటికి అలా లేచి వచ్చేసాను.
ఉమ్. ఉమ్.
పెద్దోడు అంటాడు, నేను నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయావంట.
ఉమ్.
మాట వరుసగా అంటాడు బాబు.
అంతే మళ్ళీ.
ఆడి పెళ్ళ ఆడి పెళ్ళ ముందు గెలవలేడు, వీడు గెలిచాడంటే వాడికి కూడా దారడు.
ఉమ్. అదే కదా.
ఎందుకు వాళ్ళు అందరూ అన్నారు, నేను జైమ పోలీస్ స్టేషన్లో పెట్టు వద్దు, నా బిడ్డలు అయిపోయాడు అవుతుంది నాకు బాధ అని బాబు ఏం పెట్టకుండా ఓ పాసి పని చేశాను, అది చేశాను, ఇది చేశాను, విజయవాడకి వచ్చిన పొలం మాట ఇదండి ఎన్ని బాబు పడలేదు.
ఉమ్. ఉమ్. బా. ఉమ్. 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 పర్లే, కళ్ళు తుడుచుకోమ్మా. ఉమ్.
వచ్చేసానండి.
ఉమ్.
ఇక్కడ బాగానే ఉందండి నాకు. మా ఇంట్లో కూడా జరగదండి నాకు, అంత బాగా చూస్తారండి ఇక్కడ.
ఉమ్. పోన్లే.
తిండికి ఏమి ఇబ్బంది పడను. పొద్దున్నే టిఫిన్ పెడతారు, టీ ఇస్తారు, పన్నెండింటికల్లా భోజనం పెడతారు, పన్నెండింటికల్లా భోజనం పెడతారు, మళ్ళీ మూడింటికి టీ ఇస్తారు.
ఉమ్. కళ్ళు తుడుచు, కళ్ళు తుడుచుకో. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇకనండి నేను ఇక్కడ వచ్చి నాలుగేళ్ళు అయింది. రెండు వేల ఇరవైలో వచ్చానండి ఇక్కడికి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కదా. ఆ రోజుల్లో మూడు చదువుకున్నానండి నేను.
ఉమ్.
అంతే.
అదేలే. సరే, ఏం పర్లేదమ్మా. ఏదేమైనా సరే జీవితంలో నువ్వు ఎన్నో చూస్తున్నావు.
అదేం మాకు కానీ బాబు
ఆఖరికి వీళ్ళు.
అది పుట్టింటోనూ సుఖం లేదండి, అత్తగారింటికాడ సుఖం లేదు.
ఉమ్.
ఎందుకంటే మా ఫ్యామిలీ బాగా తక్కువ ఫ్యామిలీ అన్నమాట, లేని వాళ్ళం అన్నమాట మేము.
ఉమ్. ఉమ్.
మా అత్తగారు వాళ్ళు కూడా కనీసం లేని అంత లేనోడికి ఇచ్చిన గుణమంతకి ఇచ్చారండి వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఏమి కనీసం ఇల్లు కూడా లేదు మా ఆయన. అయినా వ్యక్తి మంచోడు చేసాను.
వ్యక్తి
పంతొమ్మిది వందల అరవై ఐదులో నా పెళ్ళి.
ఉమ్. జీవితంలో ఎన్నో చూసిన తర్వాత మళ్ళీ ఒడిదుడుకులకు వచ్చావు.
సరే మధ్యన చూశానండి. మరి మీకు చెప్పకుండా నువ్వు కొడుకు అంటే ఉండి అతనికి రొమ్ము, నా కొడుకు రొమ్ము ఇచ్చేపాలు అట్లా రాడు కూడా చూడలేదండి నన్ను.
బా.
అతను ఏం చేశాడు, పెళ్లి చేసేసానండి. తొంభై ఆరులో పెళ్లి చేశానండి అతనికి. పెళ్లి చేసి పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళిపోయానండి.
ఉమ్.
ఈ రోజుకి అమ్మ ఎట్టా ఉన్నది అన్న చూశాను.
ఉమ్.
మరి నేను ఆ రోజు అతను వదిలిపెట్టేసి ఏమైపోయాను అంతే కదా.
ఏమైపోయేవాళ్ళు?
మా ఆయన అతను చూస్తానంటే నా దగ్గర ఉండు, లేకపోతే మీరు పుట్టింటికి వెళ్ళిపో అన్నాడు.
ఉమ్. ఉమ్.
అమ్మ మా నాన్న అన్నారు, అమ్మ వద్దు, ఇంకొకరు నీకు పుడతాడు తప్పుద్దా చూడమంటే చూశానండి.
ఉమ్. ఉమ్.
విజయవాడ సత్యనాపురంలో ఉంటాడండి అతను.
ఉమ్.
రమాయిల మిలియన్ ఉంది, దాంట్లో పొట్లాలు కడతారన్నమాట.
ఉమ్. అదే అదేలే.
మరి ఈ రోజుకి అమ్మని పెట్టన్నాం, ఎంతమంది నువ్వు చేసావు, మరి ఏంటమ్మా అట్ట వెళ్ళిపోయావు ఏంటమ్మా అన్న మాట ఒక్క నన్ను లేదు.
ఉమ్.
వెళ్ళాక రెండు నెలలు కూడా అక్క అమ్మ ఎక్కడికి వెళ్ళిందని ఒక్కళ్ళు నన్ను అసలు పట్టించుకోలేదు సార్.
ఉమ్. ఉమ్.
నేను మా నవలూరులో ఉండేదాన్ని.
ఉమ్.
నవలూరులో అక్కడ ఇల్లు కట్టేసుకొని కట్టుకుని ఆవిడ వేసుకుని వెళ్ళిపోయింది.
ఉమ్.
ఇక అక్కడి నుంచి అక్కడ పింఛను ఇస్తుంటే అయిపోయి కాళ్ళు పట్టుకుని, అయ్యా నేను తిరగలేకపోతున్నాను, ఓపిక లేదు, అదేదో నువ్వు ఎక్కడికే తీసుకొచ్చి నా అయిపోయి కాళ్ళు పట్టుకుంటే పాపం తీసుకుని రెండు నెలలకి నాకు పింఛను తెచ్చిచ్చారు ఇక్కడికి.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నా సార్.
ఉమ్.
నాకేం ఇబ్బంది లేదు, తిండికి ఇబ్బంది లేదు, బట్టకి ఇబ్బంది లేదు.
ఉమ్. అదేలే. ఉమ్.
నా దగ్గర డబ్బులు షుగర్ వచ్చింది సారు ఈ మధ్యన ఏడాది అయింది నాకు వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ షుగర్కి బిళ్ళలు అయ్యి గవర్నమెంట్ హాస్పిటల్ బిళ్ళలు తెచ్చుకుంటాను. వెయ్యి రూపాయలు ఉంటాయి సారు. ఉండలేకపోతున్న పూట రెండు ఇడ్లీ తిని కాస్త టీ తాగుతాను, తర్వాత ఇల్లు పెడతారు సారు. అట్టా చాలు.
అదేలే.
కానీ నా దగ్గర ఓపిక అయిపోయింది సార్.
ఉమ్.
ఇక్కడ మాత్రం ఏదైనా పని చేస్తాను, పని చేయకుండా ఉన్నాను.
ఉమ్. అదే అదే ఏదోటి చేసుకోవాలి.
ఏదో నా తోసిన పని చేస్తాను, చేస్తే నా మన హెల్త్ కూడా బాగానే ఉంటుంది కదా సారు, చేస్తాను.
అవును అవును.
అది సంగతి సార్.
అదే అదే.
అంతగానే
సో ఏం భయపడకమ్మా, నువ్వు ఏం ఇబ్బంది పడకు, ఖచ్చితంగా నీకైతే అన్ని మంచిగా జరిగిద్ది, ఓకేనా? ఏదేమైనా సరే జీవితంలో అన్ని కష్టాలు చూసి ఇప్పుడు దాకా వచ్చావు. ఇంకా
కానీ నాది అని పైసా నాకు తెలియదు సారు.
ఉమ్.
నా మనడా మరి మా వాళ్ళకి నేను ఒక్కదే కదా ఆడపిల్లని, ఐదారు కాసులు బంగారం పెట్టాను నాకు ఆ రోజుల్లోనే పెడితే అది నా మొగుడికి ఇచ్చేసాను.
సారీ వద్దు మనోడాను నేనే, నీ మనోడు లెక్క. ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు మన ఫ్యామిలీ మన భర్త అని ఇచ్చేసాను.
అవును. ఉమ్.
ఇక నాది అని పైసా నాకు తెలియదు సార్.
ఉమ్.
అప్పుడు డబ్బులు లేవు కదా సార్, డబ్బులు అప్పుడు నా రూపాయికి నాలుగు జాకెట్లు ఇవ్వటానికి వెళ్తే వాళ్ళు డబ్బులు లేవు బియ్యం ఇస్తామనేవాళ్ళు.
అవును. ఉమ్. ఉమ్.
బియ్యం ఇస్తే నేను ఏదో పప్పు వేసి కావాలి.
అదే.
అసలు పావలా దాచుకుని తెలియదు సార్ నాకు.
సరే. ఉమ్.
నాకు ఎనభై ఏళ్ళు వచ్చి తెలియదు.
అదే అదేలే. సరే అమ్మా, ఏం కాదులైతే.
చేస్తారు పిల్లలు, ఆ వెయ్యి రూపాయలు సరిపెట్టుకుంటా సారు.
ఉమ్. ఉమ్.
బిళ్ళలు అవి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి తెచ్చుకుంటాను.
అదేలే. సరే అమ్మా అయితే ఓకేనా, నమస్కారం. ఓకేనా, ఉంటాను అమ్మ. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. జయలక్ష్మి అండి, పొన్నూరు అండి.
జయలక్ష్మి. ఏ ఊరమ్మా? పొన్నూరు.
అత్తగారిది పొన్నూరు.
అదే అదే. ఎంతమంది పిల్లలు మీకు?
పిల్లలు పుట్టిపోయారండి ఇద్దరు.
పుట్టిపోయారు ఇద్దరు కూడా. మరి భర్త గారు చనిపోయారా?
చనిపోయారండి, చనిపోయారు.
ఓకే. ఉమ్.
మేము కొంచెం అట్లాగే ఉంటున్నాము, ఒకరికి ఆధారపడకుండా.
ఉమ్.
మా అన్నయ్య కొంచెం చూస్తూ ఉండేవాడు, ఆడపిల్ల కొంచెం లేదని చూస్తూ ఉండేవాడు.
ఉమ్. ఉమ్.
మా అన్నయ్య ఈ మధ్య చనిపోయాడండి కరోనాలో ఈ మధ్య.
ఉమ్. ఉమ్.
ఇక మా వదిన అమ్మ మా ఇంటికాడ ఉండి లేరా అని తీసుకొచ్చిందండి.
ఉమ్.
ఇక్కడే ఉంటున్నాను.
ఉమ్.
తర్వాత మొన్న మధ్య తేడా చేసింది నాకు బాగా తేడా చేసిన తగ్గింది.
ఉమ్.
చేసుకోలేకపోతున్నాను, వండుకోలేకపోతున్నాను, తినలేకపోతున్నాను.
ఉమ్.
ఇక్కడ మా వదిన ఇక్కడ చేసిందండి.
ఉమ్. అదే. సరే అమ్మ, అయితే ఇక్కడ అంతా బాగానే ఉంటుందా నీకు?
బాగా.
అంతా బాగానే ఉంటుంది, ఆరోగ్యం బాగానే ఉంటుందా?